ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details seven double nine seven double nine double zero two seven.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను Prasad. P S R Anjaneyulu bail పై హైకోర్టు తీవ్ర వ్యాఖ్యలు. విషయం ఏంటి అంటే, సీనియర్ మోస్ట్ ఐపీఎస్ అధికారి అయినటువంటి psr anjaneyulu ఆయన ఇప్పుడు రిమాండ్ ఖైదీగా ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఆయన కోసం బెయిల్ ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే హైకోర్టు చాలా చాలా సంచలనమైన వ్యాఖ్యలు ఆయన పైన చేయటం అనేది ఇంతవరకు నాకు తెలిసి అయితే కోర్టు చరిత్రలు ఎప్పుడు ఉండి ఉండదు ఒక ఐపీఎస్ అధికారికి సంబంధించి ఆ రకమైన వ్యాఖ్యలు. అందులో ఏమేం చేశారు ఏంటి అనేది తెలియజేస్తాను. దానికంటే ముందుగా psr anjaneyulu పైన మీ అభిప్రాయం ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే psr anjaneyulu పైన ఏదైతే కాదంబరి జత్వాని కేసు, అలాగే ఏపీపీఎస్సిలో అవకతవకలు, ఈ రెండింటికి సంబంధించింది కాదు ఇప్పుడు ఆయన చుట్టూ తిరుగుతుంది. సో ప్రధానంగా ఇప్పుడు కాదంబరి జత్వాని కేసుకు సంబంధించిన వ్యవహారం గురించే హైకోర్టు చాలా సీరియస్ అయింది. అందులో ప్రధానంగా ఏంటి అంటే, ఈయనకి బెయిల్ ఇచ్చేటప్పుడు షరతులు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి అని అని చెప్పేసి అన్నారు. ఆ షరతులు ఏమేంటి అనేది బెయిల్ ఇచ్చేటప్పుడు చెబుతాం, ఇప్పుడు చెప్పం అని అని చెప్పేసి అయితే చెప్పారు. అయితే ఇక్కడ ఇవి ఒకటే కాదండి, ఇంకా చాలా ఆసక్తికరమైన కామెంట్స్ ఉన్నాయి. అందులో ఏంటి అంటే, అసలు ఈ కేసు రిజిస్టర్ చేసేటప్పుడు సాధారణంగా నిందితులు ఎవరు? ఇక్కడ ఈ కేసుకు సంబంధించిన దాంట్లో నిందితులు ఎవరు? పోలీస్ అధికారులు. అసలు పోలీస్ అధికారులు నిందితులుగా ఏ ఏ రకంగా ఉంటారు అని ప్రశ్నించడం జరిగింది. అంటే వాళ్ళు ఏ రకంగా చేయకపోతే నిందితులుగా మారారు అని అని చెప్పేసి, పైగా వాళ్ళు ఫిర్యాదులు చేస్తా ఉంటే ఎలా చేస్తారు మీరు? నిందితులే ఫిర్యాదులు తీసుకుంటా ఉంటే, కేసులు నమోదు చేస్తూ ఉంటే ఇక ఈ కోర్టులు సరిపోవు, అసలు ఏ విధంగా చేస్తారు అని చెప్పేసి చాలా ఘాటుగానే మాట్లాడటం జరిగింది. అంతేకాకుండా అసలు ఒక ఐపీఎస్ అధికారి అయ్యి ఉన్నప్పుడు వేటిపైన మనం ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి అనేది ఆ మాత్రం విచక్షణ అధికారాలు ఆలోచన లేకుండా ఉంటాయా అని చెప్పేసి ప్రశ్నించడం జరిగింది. చూడండి ఎంత దారుణమైన కామెంట్. ఒక పోలీస్ అధికారి, అది కూడా ఐపీఎస్ ర్యాంక్ అధికారిని, మీకు విచక్షణ ఇది లేదా? ఆ మాత్రం విచక్షణ లేకుండా ఉన్నారా మీరు? ఎవరో ఏదో చెప్పారని చెప్పేసి అమాంతంగా ఎలా ఎలా వెళ్ళిపోతారు? ఒక మహిళకు సంబంధించి అరెస్టు చేయాలి అంటే దానికి ఒక ప్రొసీజరు ఉంటుంది కదా, ఇక అవేమీ కూడా లేవా అన్న రీతిలో ఉంది. సో అంటే రాజకీయపరమైన ప్రాబల్యం అక్కడ ఉంది. సో రాజకీయ నాయకుల ప్రోద్బలంతోనే ఈ విధంగా చేశారు అని చెప్పి చెప్పగానే చెప్పారు. సో ఈ ఐపీఎస్ అధికారులకు సంబంధించిన వ్యవహారం కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఒక డీజీపీ స్థాయి అధికారిని హైకోర్టు బోన్లో నుంచోబెట్టేసి సెక్షన్లు పలానా సెక్షన్ చదవండి అని చెప్పేసి న్యాయమూర్తి గారు ఒక డీజీపీకి చెప్పారు అని అంటే డీజీపీ పరిస్థితి ఏ రకంగా ఉందో అర్థం చేసుకోండి. అంటే అసలు ఆ రూల్స్ అన్ని బ్రేక్ చేసేసి వెళ్ళిపోయారనే, లేకపోతే కోర్టు బోన్లో నుంచోబెట్టేసి మీరు ఆ సెక్షన్ చదవండి అని చెప్పేసి ఒక డీజీపీ స్థాయి అధికారి అండి, డీజీపీ స్థాయి అధికారికి ఆ పరిస్థితి దాపురించింది అంటే ఇంకా అధికారులు ఏ రకంగా వ్యవహరించారో ఒకసారి గుర్తు చేసుకోండి. ఆ అదృష్టం ఎవరో కాదు, మళ్ళా గౌరవ గౌతమ్ సవాంగ్ గారే డీజీపీగా ఉన్నప్పుడు కోర్టు బోన్లో నిలబడిన తర్వాత పలానా సెక్షన్ ఏంటో చదవండి అని చెప్పేసి గౌరవ న్యాయమూర్తి గారే ఆయనకి చెప్పారు. అప్పుడు ఆ రకమైన దుస్థితికి వచ్చింది. మరి ఇదే గౌతమ్ సవాంగు మరి ఏపీపీఎస్సి ఈ psr anjaneyulu ఏపీపీఎస్సి అవకతవకలు జరిగినప్పుడు ఆయన మరలా అక్కడ చైర్మన్ గా ఉన్నారు. చూడండి, ఇది కోఇన్సిడెన్స్ అనుకోవాలా లేకపోతే వీళ్ళందరూ పక్కా ప్రణాళిక ప్రకారంగా ఎక్కడికక్కడ మరి ఆ అసైన్ చేసేసి వాళ్ళని అక్కడ ఆ జాబ్కి ఆ పరిస్థితులన్నీ కూడా ఈ విధంగా అయ్యేలాగా చేశారని అనుకోవాలా? సో ఒక మహిళకు సంబంధించి, అది కూడా పొరుగు రాష్ట్రానికి సంబంధించిన మహిళ, ఆవిడని అర్ధాంతరంగా అర్ధరాత్రి పెద్దలను కూడా వాళ్ళ తల్లిదండ్రులు కూడా వాళ్ళ వయసును కూడా లెక్క చేయకుండా ఒక రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్ని కూడా పట్టుకొని ఆ రకంగా తీసుకొచ్చేసి నలభై రోజుల పాటు నలభై రెండు రోజుల పాటు మరి ఆ వాళ్ళని ఆ రకంగా బంధించేసి నానా చిత్రహింసలకు గురి చేసి చివరికి ఆ మహిళకి కనీసం ప్యాడ్స్ కూడా అందించలేని దుస్థితి. అంటే దుస్థితి కూడా కాదు, దానికి దాన్ని ఇంకా ఏ ఏమని చెప్పాలంటారు? అహంకారం అనాలా, అధికారం మదం అనాలా, ఇంకొకటి అనాలా, ఇంకొకటి అనాలా? సో ఆ ప్రకారంగా ఆవిడని చేశారు. అదేమిటి అంటే మహిళా కమిషన్ చైర్పర్సన్ అప్పట్లో ఏమన్నారంటే, అదేంటి ఆవిడ మహారాష్ట్రకు సంబంధించిన ఆవిడ కదా, అక్కడ చేయ చేయాలి కంప్లైంట్ అని చెప్పేసి అంటున్నారు. అంటే ఇక ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి సంబంధాలు ఉండవు. ఇక ఇక్కడికి వచ్చిన మహిళలు ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళైనా ఏం చేసినా అక్కడ కంప్లైంట్ ఇచ్చుకోవాల్సిందే కానీ ఆంధ్రప్రదేశ్ ఏం బాధ్యత ఉండదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఏం వర్తించదు అనమాట. ఇంత నీచాతి నీచమైన వ్యాఖ్యలు చేసిన మహా మహానుభావులు మహిళలు కూడా ఉన్నారు. ఇంకా వాళ్ళ పేర్లు ఇప్పుడు ప్రస్తావనలే కానీ ఇక వాళ్ళందరూ అన్నిటికీ దూరం అయిపోయి ఉన్నారు. సో ఆ ప్రకారంగా చేసి ఆవిడని చిత్రహింసలకు గురి చేసి ఆవిడ మనోభావాలు అన్ని రకాలుగా దెబ్బతినేలాగా చేసిన మహానుభావులు వీళ్ళు. సో అందుగురించే ఆ యొక్క అంశాలన్నీ కూడా కోర్టు దృష్టిలో పెట్టారు కాబట్టి ఇవాళ బెయిల్ మంజూరు చేయాలి అన్నా కానీ కోర్టు ఆ రకంగా ఘాటైన వ్యాఖ్యలు చేస్తా ఉంది. మరి ఈ ఘాటైన వ్యాఖ్యలు ఆ రకంగా చేస్తుంది అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బ్యూరోక్రాట్స్ అనే వాళ్ళే కదా అధికారంలో ఉండేది. ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే ఈ బ్యూరోక్రసీకి సంబంధించిన ఐఏఎస్ ఐపీఎస్ కదా ముందు నడిపించేది. వీళ్ళ సలహాలు ఇచ్చిన దాన్ని బట్టే అక్కడ అధికారంలో ఉన్న నాయకులు పాటించాలి. కానీ ఎప్పుడు లేని విధానంలో ఉల్టా అనమాట. నాయకులు చెప్పినట్లుగా ఐఏఎస్ ఐపీఎస్లు వినాల్సి వస్తుంది. అలా కాదు సార్, మనం అలా చేయకూడదు, ఇది కాదండి పద్ధతి, ఈ ప్రాసెస్ ప్రకారం వెళ్ళాలి అని చెప్పుకోవాలి కదా.
మరి ఎంతోమంది ముఖ్యమంత్రులుగా చేస్తే ఎప్పుడు ఎవరి ప్రభుత్వంలో జరగని వింతలో విశేషాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ఈ ప్రకారంగా ఐఏఎస్లు ఐపీఎస్లు ప్రవర్తించారు అని అంటే అది లోపం ఎక్కడుంది? లేకపోతే ఈ అధికారులు వీక్నెస్లు ప్రలోభాలకు గురి చేసి డబ్బు ద్వారా వాళ్ళకి చెక్ పెట్టేశారని అనుకోవాలా? సో అంటే డబ్బు ఇచ్చేస్తే ఐఏఎస్లు ఐపీఎస్లు లొంగిపోతారనే సంకేతం ఇచ్చారా? లేకపోతే వాళ్ళకి అధికారం ఉంది కాబట్టి వాళ్ళ మాట వినకపోతే మన భవిష్యత్తు ఉండదు, మన కెరీర్ ఉండదు అనే ఉద్దేశంతో చేశారా? ఎవరు ఎవరు ఏ విధంగా చేశారని అనుకోవాలి? సో ఆ ప్రకారంగా చేస్తే ఆంధ్రప్రదేశ్ పట్ల ఏ ఒక్కరికైనా సరే గౌరవం కానీ ఒక మర్యాద కానీ ఎప్పుడైనా ఎవరికైనా కలుగుతుందా? సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఎవరైనా సరే ఇక్కడ నుంచి వేరే రాష్ట్రానికి ఏదో పర్యటన చేసినా వాళ్ళు గౌరవిస్తారా? మీ రాష్ట్రం వస్తే మా వాళ్ళని ఎక్కడ గౌరవిస్తున్నారు, మేము మీకు ఎందుకు గౌరవిస్తామని చెప్పేసి అనరా? దీని అంతటికే కారకులు ఎవరు? మన రాష్ట్రంలోని అధికారులు, అప్పటి ప్రభుత్వం, వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు, చేసిన కార్యకలాపాలు. సో చివరి చూడండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరువు ప్రతిష్టను కూడా పొరుగు రాష్ట్రాల్లో కూడా భంగపడేలాగా, లేకపోతే పొరుగు రాష్ట్రాల్లో కూడా పరువు పోయేలాగా చేసేసారు. సరే, మన రాష్ట్రంలో మనం మనం ఏదో కుమ్ములాడుకుంటాం, గొడవలు ఆడుకుంటాం, లేదా పరువు పోతే నలుగురి మధ్య సులకనవ్వకుండా ఉండాలని ప్రయత్నిస్తాం. కానీ ఇలాంటి వాటి వలన పొరుగు రాష్ట్రాల్లో కూడా మన పరువు తీసుకెళ్లి అట్లా ఆ విధంగా నాశనం చేసేసారు. అది అధికారులు, నాయకులు, ప్రతి ఒక్కరూ కూడా ఎవరికి వాళ్ళు స్వార్థాలు, లేకపోతే ఇంకా ఏవో ఆలోచనలు. ఆ కుక్కల నాగేశ్వరరావు ఎవరు అసలు? కుక్కల నాగేశ్వరరావు వచ్చేసి అతని పొలంలో అంటే ఈవిడేదో చేసేసిందంట. మరి అంత బంగారం పండే పొలం ఈయన దగ్గర తప్ప ఇంకెక్కడా లేదు మరి పాపం. ఇవన్నీ ఒక ఎత్తు. హైకోర్టు ఇంకా సంచలనమైన వ్యాఖ్య ఒకటి చేసింది. ఏమన్నదో తెలుసా? అసలు ఇంతెంతమంది నిందితుల పేర్లు చేర్చుకోవడానికి లేదా విచారించడానికి ఇదేమైనా రాజీవ్ గాంధీ హత్య కేసా అని చెప్పేసి చేశారు. ఈ కామెంటు ఎంత సంచలనమైనదో తెలుసా? ఎప్పుడండి రాజీవ్ గాంధీ గారి హత్య కేసు? హత్య జరిగింది ఎప్పుడు? పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో. ఎప్పుడో ముప్పై ఐదేళ్ల క్రితం జరిగిన ఆ హత్య కేసుకు సంబంధించిన వ్యవహారం ఇక్కడ ఈ కేసుకు సంబంధించిన దాంట్లో ఒక న్యాయమూర్తి వాడారు అని అంటే అక్కడ కోర్టులో ప్రొడ్యూస్ చేసిన సాక్ష్యాధారాలు కావచ్చు, అట్లాగే ఆ న్యాయమూర్తులు అవన్నీ పరిశీలించిన తర్వాత ఎంత వెక్స్ అయిపోయి ఉండకపోతే, ఎంత ఇరిటేట్ అయ్యి ఉండకపోతే ఎంత ఘాటైన కామెంట్స్ చేస్తారో అర్థం చేసుకోండి. సో రాజీవ్ గాంధీ హత్య కేసుకు సంబంధించిన ఇదే ఏంటి ఇంత ఇంతమందిని చేర్చడానికి లిస్టులో అని చెప్పేసి అన్నారు అని అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి ఈ కేసు ఏ విధంగా ఉండబోతుందో అనేది, దీని భవిష్యత్తు, ఇందులో ఉన్న నిందితులు ఏ విధంగా మారబోతున్నారు అనేది కూడా. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే psr anjaneyulu bail పైన హైకోర్టు చేసిన ఘాటైన కామెంట్స్, అందులో ఈ బెయిల్ షరతులు కఠినంగా ఉంటాయి, ఇవన్నీ వాటితో పాటుగా ఇదేమైనా రాజీవ్ గాంధీ హత్య కేసా అని చెప్పేసి కోర్టు చేసిన దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.